ఆదోనికి ఒకే ఒక మండలం, ఆదోని రూరల్ మండలం, దాంట్లో లక్ష జనాభా, ఎన్ని నలభై మూడు గ్రామాలు, లక్ష జనాభాకి ఒకే తహసీల్దారు, ఒకే డిప్యూటీ తహసీల్దారు, ఒకే ఐదు మంది క్లర్కులతో ఎలా నడపగలుగుతారు? మా నలభై మూడు గ్రామాల్లో ఉన్న లక్ష మంది రైతుల కోసం, లక్ష మంది జనాభా కోసం ఇక్కడ ఉన్నటువంటి వసతులు ఏమిటి? ఏ పొలం సమస్య వస్తుందో, ఊర్లో సమస్య వస్తుందో, రెవెన్యూ సమస్య వస్తుందో, ఇంకేదన్నా పథకాలకు సంబంధించిన సమస్యలు వస్తే ఒక ఎంపీడీఓ, ఒక ఎంఆర్ఓ, ఒకరిద్దరు ఆఫీసర్లతో ఎలా ఇంత పెద్ద మండలాన్ని నడపగలుగుతాము? ఇది కాదు కదా అధికార వికేంద్రీకరణ అంటే. ఈరోజు చెప్తే రేపు పనులు కావాలంటే ఆఫీసర్లు కావాలి, అధికారులు లేకుండా ఎలా సాధ్యమవుతుంది? అందువల్ల నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఒకే మాట మాట్లాడినా, ఆ రోజు నుంచి అసెంబ్లీలో ఈ రోజు దాకా ఒకే మాట మాట్లాడదు. అతి పెద్దదైనటువంటి ఆదోని నియోజకవర్గాన్ని నాలుగు మండలాలుగా చేయండి. నాలుగు మండలాలు చేస్తే నలుగురు ఎంఆర్ఓలు వస్తారు, నలుగురు ఆఫీసర్లు, నలుగురు ఎంపీడీఓలు వస్తారు, నలుగురు అధికారులు వస్తారు. మా మా ప్రజల సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయి అనేది నా డిమాండ్. పెద్ద హరివాణం గురించి ఆలోచన చేయండి. ఏడు వేల ఐదు వందల మంది ఓటర్లు ఉన్నారు, జనాభా అంతకు మించే ఉంటుంది, తక్కువేముండదు కదా. రైతులు దానికి సంబంధించిన ఇష్యూస్ ఎంత ఇబ్బంది ఉంది చెప్పండి. మాకున్నటువంటి గ్రామాలు అతిపెద్ద గ్రామం ఇది. సో దీన్ని తప్పనిసరిగా ప్రత్యేక మండలంగా చేయాలి. మాకు పెద్ద తుంబళం కూడా ఉంది, పెద్ద తుంబళం కూడా మీరు ఇది ఇంతకంటే ఎక్కువ కనపడుతుంది మనకి. పెద్ద పెద్ద జనసాంద్రత విపరీతంగా ఉన్నటువంటి గ్రామం, దాన్ని కూడా ప్రత్యేకంగా ఒక మండలంగా గుర్తించండి. తప్పనిసరిగా ఈ ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఆదోని ప్రజలకు అధికారం ద్వారా వసతులు రావాలన్నా, పథకాలు అమలు కావాలన్నా, అధికారుల దగ్గర లేకుండా ఎక్కడో ఉన్న అధికారి మాకు మంచి చేస్తాడన్న నమ్మకం మాకు లేదు. మా చుట్టూ ఉండి మా గ్రామంలో ఉండేటువంటి అధికారులే మాకు చేయగలుగుతారని గ్రామస్తులు నమ్ముతా ఉన్నారు. దీనికి సంబంధించి ఐదవ తారీఖున ఒక సభ కూడా ఏర్పాటు చేస్తాం. అక్కడ తప్పనిసరిగా మా ఆలోచనల్ని ప్రజల ముందుంచే ప్రయత్నం చేస్తాం.